Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, fifteen students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, P N T Colony, Madanapalle. Phones nine one six zero four three seven one five two and seven four one six one four three three seven three.
Welcome to M C T V news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో అవినీతి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని గెలిపించండి. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా విజ్ఞప్తి. నేడు ఆర్డీఓ ఎదుట తొలి సెట్ ఎమ్మెల్యే నామినేషన్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎదుట దాఖలు చేసిన షాజహాన్ బాషా. ప్రజా సంక్షేమ పథకాలు కొనసాగాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. madanapalle పట్టణంలోని రామారావు కాలనీ నందు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన నిసార్ అహ్మద్. రాష్ట్రంలో అవినీతి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని సీటీఎం రోడ్డు పద్మావతి కళ్యాణ మండపం ప్రాంతంలో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రానున్న ఎన్నికలు ప్రజా సంక్షేమానికి, వైసీపీ నాయకుల దౌర్జన్యానికి మధ్య జరిగే ఎన్నికలని పేర్కొన్నారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులను జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తాడని ఆందోళన వ్యక్తం చేశారు. కాబట్టి ప్రజలు రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపై తనకు, ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి కమలం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
బా సల్మాన్ ఖాన్ నమస్తే అన్న. బిల్లులు పెట్టుకో, ఒక రెండు రెండు నెలలు ప్రభుత్వం వస్తుంది, ఒకటి నాలుగు నెలలే మళ్ళీ నీకేం కావాలి నీకు న్యాయం చేస్తాను. ఎత్తుకోరా, నీకు నేను డబ్బులు ఇప్పిస్తా, ఇంకా నా చేసి సాయం కూడా చేస్తా. బాగున్నారన్నా? మర్చిపోతానా? సైకిల్ గుర్తు ఓటు వేయాలా, మళ్ళీ ఈరోజు సహాయం చేయాలా, మిగతా వాళ్ళు కూడా చెప్పాలి. అవునారమ్మా, మర్చిపోద్దమ్మా, గురువారమ్మా. क्या होना इंशाल्लाह
చెప్పు.
మర్చిపోద్దమ్మా.
सबको बोलना, हाँ, మరి जितने आदमी रहते तो आदमी को भड़का छोड़ता नहीं, मालूम होता नहीं आदमी को। ఈరోజు madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలు ఒకే నినాదంతో మనం ముందుకు వెళ్ళాలా. madanapalle జిల్లా మన హక్కు. ఇది మనం గెలిచిన మూడు నెలల లోపలనే నేను పెద్దలు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర దిక్సూచి, మన పిల్లల భవిష్యత్తు విజనరీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మనం ఎట్టి పరిస్థితులు అడిగి ఆయనతో మాట్లాడి క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని madanapalle నాలుగు జిల్లా జిల్లాలు పుంగనూరు, madanapalle, తంబాళ్లపల్లి, అదేవిధంగా పీలర్ నాలుగు కాన్స్టిట్యున్సీలుగా జిల్లా చేయబోతున్నామని చెప్పి మరొక్కసారి మేము కన్ఫర్మ్ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో రేపు మన పిల్లల భవిష్యత్తే మన జిల్లా అని చెప్పి తెలియజేస్తున్నాను. మెడికల్ కాలేజ్లో నాలుగు వందల పోస్టులు అమ్మేశారు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం, పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు. ఆ పోస్టులన్నీ క్యాన్సిల్ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితులు దానిపైన ఎంక్వైరీ చేసి క్యాన్సిల్ చేసి ఎవరెవరైతే డబ్బులు ఇచ్చి ఆ పోస్టులు కొన్నారో దయచేసి మీ డబ్బులు ఎవరికి ఇచ్చినారో వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకోండి. ఇది మూడోసారి నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో అది అటువంటి ఉద్యోగాలు మేము ఒప్పుకోము. ఇది madanapalle మెడికల్ కాలేజ్, madanapalle కి చెందిన పిల్లల భవిష్యత్తు మెడికల్ కాలేజ్. వాళ్ళకి కాకుండా ఎవరు అంటే వాళ్ళు డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ పనితనం కూడా అంతే ఉంటుంది. అందుకోసం మా స్ఫూర్తి, మా బాధ్యత, మా ఒక ఎలక్షన్ మేనిఫెస్టో madanapalle జిల్లా, madanapalle అభివృద్ధి, madanapalle పిల్లల భవిష్యత్తు, IT park తీసుకుని వచ్చి వంద ఎకరాల్లో madanapalle పిల్లల భవిష్యత్తు తీసుకురావడమే మా ధ్యేయంగా పనిచేస్తాం. నేను వీళ్ళందరికీ మనస్ఫూర్తి స్వాగతిస్తున్నాను. ఇక్కడ వచ్చిన గ్రామ ప్రజలందరికీ తప్పకుండా వీళ్ళందరూ నా మనసులో ఉంటారు. ఈరోజు ఎలక్షనే కాదు, రేపు మేమంతా బతికినంత కాలం కలిసిమెలిసి అన్నాతమ్ముళ్ళుగా బతుకుతామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.
సంక్షేమ పథకాలు కొనసాగాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని మాజీ M L C Naresh Kumar Reddy, Y C P M L A అభ్యర్థి నిసార్ అహ్మద్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని రామారావు కాలనీ నందు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో A P M D C chairman Shameem Aslam, market committee chairman Tatti Srinivasulu Reddy, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని సూచించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్ను ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
వదిలేమంటారు.
నిసార్ భాయ్ నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ కొట్టు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడిందమ్మా. ఫ్యాన్ గుర్తు కొట్టింది. ఒక మిథున్ రెడ్డి గారికి ఒక ఓటు, ఫ్యాన్ గుర్తు.
మాకు రోడ్లు, కాలువలు, నీళ్లు రానే లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా madanapalle మున్సిపాలిటీ మూడో వార్డు మూడో వార్డు మన భాను ప్రకాష్ వాళ్ళ వార్డులో మనం తిరగడం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చినప్పుడంతా ప్రజలందరూ ఏ రకంగా పూల వర్షాలు ఇవి కురిపిస్తూ ఉన్నారంటే, నా మాకు పూలు కింద వేసి రోడ్డు మీద నడిపించే దీనికి వచ్చినారు. ఇక్కడ యాక్చువల్లీ ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ప్రచారం అనేది కనబడలేదు, ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఈ రకంగా ప్రజలు మనకు అన్ని ఈ రకంగా ఆదరణ ఇస్తూ ఉన్నారంటే మేము ఏ రకంగా వాళ్ళ వాళ్ళకు వాళ్ళ రుణం మనం తీసుకోవాలని నాకు ఒక ఫీలింగ్ కనిపిస్తూ ఉంది. ఇక్కడ రాకముందు కూడా మేము యాజ్ it is మా ప్రచారంలో భాగంగా రాకముందు మనం ఇక్కడ ఉండే ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, ఏం జరిగింది ఏమి అని చెప్పి. ఈ వార్డులో ఈ వార్డులో ఇప్పటి వరకు మన భాను ప్రకాష్ గారు దగ్గర దగ్గర ఒక తొంభై లక్షలకు ఒక కోటి రూపాయలకు వర్క్ ఆల్రెడీ చేశారు చేశారు ఇంకా చేయవలసింది పెండింగ్ శాంక్షన్ అయ్యి పెండింగ్లో ఉండే వర్క్లో కనీసం అంటే ఒక రెండు కోట్ల రూపాయలది శాంక్షన్ అయ్యి లాస్ట్ మూమెంట్లో శాంక్షన్ వచ్చిన దానివల్ల, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే శాంక్షన్ వచ్చిన దానివల్ల టైం లేక అవి చేయలేకపోయినారు. ఆ రెండు కోట్లు కూడా అట్లే బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కాక ఈ వార్డులో తిరుగుతా ఉంటే మనకు కొన్ని చోట్ల వచ్చిందను కాలువలు, మెయిన్ మురుగునీటి కాలువల నిర్మాణం ఉంది. కొన్ని చోట్ల సీసీ రోడ్లు కూడా కావాల్సింది, కొన్ని చోట్ల ట్యాప్ కనెక్షన్స్ కూడా ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చేది ఉంది. ఇవన్నీ ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఇక్కడ ఉండే ప్రజలకు కూడా మేము అదే విశ్వాసం తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము గెలిచిన తర్వాత మీ దేవుని దయ, మీరందరూ ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా మేము గెలుస్తాము. గెలిచిన వెంటనే మీ వార్డు సమస్యలు ఏమున్నా, ఇంకా కొన్ని సచివాలయంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, మామూలు చిన్న చిన్నవి రేషన్ కార్డులు ఇవి కూడా, అది కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. మేము ఈ సచ గెలిచిన తర్వాత ఈ సచివాలయానికి వచ్చి సందర్శించి అలాంగ్ విత్ ఆఫీసర్స్ వచ్చేసి ఏ సమస్యలు ఉంటే కూడా అక్కడికక్కడే పరిష్కరించేసి మేము ఒక ప్లాన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకున్నాము. గెలిచిన తర్వాత ప్రతి మూడు నెలలు, ఆరు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ప్రతి సచివాలయాన్ని టచ్ చేయడము, ఆ కన్సర్న్ ఆఫీసర్ నాడు కూర్చోబెట్టడము, ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి నీట్గా తీసుకోవడము, దాన్ని ఫాలో అప్ తీసుకోవడము, మళ్ళీ నెక్స్ట్ రివ్యూ మళ్ళీ త్రీ త్రీ మంత్స్ తర్వాత అదే సచివాలయంలో ఉంటుంది. అప్పుడు ఆ దాని మీద యాక్షన్ ఏం తీసుకున్నారు, యాక్షన్ టేకెన్ రిపోర్ట్ గురించి కూడా వాళ్ళ దగ్గర ఆఫీసర్స్ నుండి తీసేసుకుని ఎంతవరకు ఈ ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ చేసినారు, ఎంతవరకు ఈ ప్రాబ్లమ్స్ అటెండ్ చేసినారు దాని మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా స్ట్రీమ్ లైన్డ్ ఒక మార్క్ మాదిరి ఒక మాది ఒక ఇది ఉంటుంది. ఇది ఎస్టాబ్లిష్ ఊరికే రఫ్లీ అన్ఎడ్యుకేటెడ్ చేసినట్టు మనం ఏది చేయము. ప్లాన్డ్గా ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర అంతా చేసే అనుభవం మనకు ఉంది కాబట్టి ప్లాన్డ్గా ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకుని యాక్షన్ టేకన్ రిపోర్ట్స్ కానీ, ఏ రకంగా మనం పబ్లిక్లో పోవాలా, ఏ రకంగా పబ్లిక్ నీడ్స్ ఏమేమి కావాలా, ఫైనాన్షియల్ నీడ్స్ ఏమి, ఇండివిజువల్ నీడ్స్ ఏమి, అన్నీ క్లీన్ క్లీన్గా ఒక మార్క్ చేసేసుకొని దాని మీద ఫాలో అప్ చేసుకుంటూ మా అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్గా ఉంటుంది. అది ఒక ఎడ్యుకేటెడ్ ఆఫ్ ఒక ఎడ్యుకేటెడ్ మనిషి ఒక మా దీని కాన్స్టిట్యూన్సీకి ఉంటే ఏ రకంగా చేస్తాడనేది నేను చేసి చూపిస్తాను. ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్పినాను. వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ తెచ్చుకోవాలని చెప్పి ఆతృతతో ఉన్నారు. కాబట్టి నేను కూడా ఈ సందర్భంగా అదే చెప్తున్నాను. గెలిచిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు ఏమి ఏ ఎక్స్పెక్టేషన్ నా మీద పెట్టినారో ఆ ఎక్స్పెక్టేషన్ ప్రకారం నేను పూర్తి చేస్తాను. ఈ సందర్భంగా హామీ ఇస్తాను.
ఈరోజు జగనన్న ఇంటి ఇంటికి ఏ విధంగా పథకాలన్నీ చేరవేశారు, ఆయనకు దేవుడు ఆ ధైర్యాన్ని ఎలా ఇచ్చాడో, దేవుడు ఆయనకు అది మనసులో ఎలా కల్పించాడో అని మేమే ఆశ్చర్యపోతున్నాం. రాబో కాలంలో ఇప్పుడు జరిగే మే పదమూడో తేదీ జరిగే ఎలక్షన్స్ లో జగనన్న సీఎం కావడం ఖాయం, మిథునన్న ఎంపీ కావడం ఖాయం, అలాగే నిసారన్న ఎమ్మెల్యే కావడం ఖాయం అని మేము ధీమాను వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే పేదల ఆదరణ అభిమానాలు వైఎస్ఆర్సీపీకే ఎక్కువగా ఉన్నాయి. ఎవరు ఎన్ని కుయుక్తులు చేసినా గెలిచేది వైఎస్ఆర్సీపీ పార్టీనే. మూడు పార్టీలు అని చెప్పి అందరూ కలిసి మూడు పార్టీలు జగనన్న ఓడించడానికి ముందుకొస్తున్నాయి. కానీ దాంట్లో తెలియకోకుండా లోపాయిగా నాలుగో పార్టీ కూడా కలిసింది, అది Congress party. Congress party, B J P party, పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన, తెలుగుదేశం నాలుగు పార్టీలు కలిపి జగనన్నని ఓడించడానికి వాళ్ళు వస్తున్నారు. కానీ దేవుని దయ, ప్రజల ఆదరణ అభిమానాలు జగనన్నకు నిండుగా మెండుగా ఉన్నంత వరకు ఎవ్వరు కూడా ఏమీ చేయలేరని, గెలుపు మాత్రం ఖాయమని తెలియజేసుకుంటూ ఈ వార్డు ప్రజలకు అందరికీ కూడా అమ్మా అయ్యా మీరందరూ కూడా ఫ్యాను గుర్తుపై ఒక మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాను గుర్తుపై వేసి జగనన్నను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జయ హో జగనన్న.
భాగంగా మూడో వార్డుకి ప్రచారంకి మన madanapalle క్యాండిడేట్ అయిన నిసార్ అన్న గారు, షమీం అక్క గారు, అదేవిధంగా చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ రావడం జరిగింది. ఈ ప్రచారానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ వార్డు ప్రజలందరూ ఒక ఓటు నిసార్ అన్నకి, ఒక ఓటు మిథునన్నకి వేసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో సీఎం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తాను ఎమ్మెల్యేగా గెలిచాక టైలర్ల సమస్యలు పరిష్కరించి వారి అభివృద్ధికి కృషి చేస్తానని టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద madanapalle టైలర్ల అసోసియేషన్ వారు తమ మద్దతును ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టైలర్ల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ టైలర్ల అసోసియేషన్ సభ్యులు తనకు రానున్న ఎన్నికల్లో మద్దతు పలకడం ఆనందంగా ఉందన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే కార్పొరేట్ విధానంలో వారికి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇప్పించడం జరుగుతుందని తెలిపారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను తన దృష్టికి తెచ్చారని, టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారి సమస్యలు పరిష్కరిస్తానని, వారి అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
మీరు రాలేదని నాకు ఒక పూట అన్నం కూడా కడుపు నిండా పెట్టకుండా ఒకటిన్నర సెంట్లు ఒక సెంట్ కట్టడం కడితే ఇల్లు ఎట్లయితే అది పూర్తిగా కాదు కదా. రెండు సెంట్లు పట్టా ఇచ్చి అర్ధ సెంటర్ అర్ధ సెంట్ వచ్చి కమ్యూనిటీ పర్పస్ వదులుతా సహాయం చేసే పూర్తి చేస్తాం. కానీ వాళ్ళు రాలేదని మన మనసులో ఏం ఇదేం లేదు. తప్పకుండా నేను వెళ్ళి వాళ్ళు ఉన్న పేదరికానికి వాళ్ళ కష్టాలకి మనం బాధ్యతలు తీసుకొని వాళ్ళకి రాక్షసునితో పోయి సహాయం కోరే పరిస్థితిలో ఉన్నామా? ఇచ్చేంత వరకు వాళ్ళకి లాభం పొందేంత వరకే, లాభం పొందినాక నువ్వెవరో నేనెవరో, పని అయిపోతే అయిపోయా, మళ్ళీ నీతో నాకు పనిలే, నీకు పదిహేను లక్షలు అప్పున్నా, లేకపోతే నువ్వు అప్పుల పాలు అయిపోయినా, నువ్వు బ్యాంక్ కరప్ట్ అయిపోయినా కూడా నీకు పట్టించుకునేవాడు ఎవరు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం లేదు. టైలర్లు చాలా కష్టంతో చాలా అసలు వారు ప్రతిరోజు వాళ్ళ జీవితము అన్ని విధాలుగా కష్టాలతోనే పైకి వస్తారు. వాళ్ళకి ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. అర్థమైందా? తప్పకుండా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు రాను రాను ఏం చేసినా కొంచెం బాగా కార్పొరేట్ స్టైల్ వెళ్ళిపోయింది టైలరింగ్ అంతా. కొత్త కొత్తగా డిజైనర్లంతా వచ్చేసి టైలరింగ్ వృత్తికే కొంచెం ఇది ఉన్నారు. కాకపోతే ఊర్లలో అక్కడక్కడ ఉన్న కాడికి టైలరింగ్ వృత్తి బాగానే ఉంది. కాకపోతే దానికి ఎట్లా కాపాడాలో మనం ప్లాన్ చేసినాము. అందుకోసము తప్పకుండా నేను టైలర్ వృత్తి వాళ్లకు ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో అటాచ్మెంట్ చేసి జాబ్ వర్క్ ఇచ్చి ఇప్పించి మీకు పూర్తిగా సాయం చేయాలని ఒక ఆలోచన నాకుంది. రేపు మనము IT పార్క్లో ఏదైతే డెవలప్మెంట్ మాట్లాడుతున్నామో దాంట్లో మీది కూడా ఒక కార్యక్రమం అని తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితిలో మీరు మాతో కలిసి ఉంటారు. మీకు కూడా ఒక బాధ్యత తీసుకొని టైలర్ సంఘానికి ఒక ఏదైనా ఒక స్థలం ఇప్పించి మీ అందరికీ ఒక బాధ్యతగా ఒక అక్కడ ఒక ఫం ఒక కమ్యూనిటీ హాల్ కట్టించి దానికి ఏ విధంగా మీకు ఆదుకోవాలా. చాలామంది పిల్లలు పెళ్ళిళ్ళు ఉంటాయి, పిల్లలు పెళ్ళి చేయలేని పరిస్థితులు ఉంటారు. ఒక ఫంక్షన్ హాల్ అనేది ఉంటే ఆ ఫంక్షన్ హాల్ ద్వారా ద్వారా మీరు మీ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. అది దాంట్లో వచ్చే బాడిగల ద్వారా మీ పేద పిల్లలు ఎవరున్నా చదివే వాళ్ళకి వీళ్ళ వాళ్ళకు దానికి స్ఫూర్తిగా మీరు సేవలు అందించవచ్చు. తప్పకుండా పరిగణలో తీసుకొని న్యాయం చేస్తాము. నేను ఒకటేమంటానంటే, మీకు ఏదైనా మంచి జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేతిలో జరుగుతుంది. కానీ ఈ రాక్షస రాక్షస ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంతో ఏమి జరగదని చెప్పి తెలియజేస్తున్నా. తప్పకుండా మీకు పూర్తిగా అండగా నేను ఉన్నానని ఉంటానని చెప్పి తెలియజేస్తూ, రేపు ఇదే కాకుండా టైలరింగ్లో ఇళ్ళు లేని వాళ్ళకి, పెన్షన్ రాని వాళ్ళకి, అదేవిధంగా గవర్నమెంట్ స్కీమ్స్ రాని వాళ్ళకి పూర్తిగా ఆదుకుంటామని చెప్పి సభాముఖంగా మీకు మాటిస్తూ అందరికీ కలిసి నడుద్దామని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.
రానున్న అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తన తొలి సెట్ నామినేషన్ను ఆర్డీఓ ఎదుట అందజేశారు. నేటి నుండి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ప్రారంభమైంది. నేడు madanapalle ఆర్డీఓ కార్యాలయం వద్దకు షాజహాన్ బాషా చేరుకుని తన నామినేషన్ను ఆర్డీఓ డివిజనల్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి హరిప్రసాద్ ఎదుట దాఖలు చేశారు. మరొక సెట్ త్వరలోనే దాఖలు చేస్తారని సమాచారం.
పేదలు గెలవాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను గెలిపించాలని మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణం పదకొండు పన్నెండు వార్డులో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఎన్నికలు పేదలకు పెత్తందారులకు జరిగే యుద్ధంలో పేదలు గెలవాలంటే జగన్ను గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. madanapalle అభివృద్ధికి ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి, అంటే ఒక మనిషికి రెండు ఓట్లు వస్తాయి. రెండు ఈవీఎంలో కూడా ఫ్యాన్ గుర్తు, ఆడ ఫ్యాన్ గుర్తు ఇంకా అమ్మకి ఇస్తుంది. చేసేసి బూత్లో స్లిప్పులు ఒకటి నిసార్ అన్న గారు రెండు బాక్సులు వస్తాయి ఈవీఎంలో. ఫస్ట్ బాక్స్లో ఎంపీ ఫ్యాన్ గుర్తు ఆడుంటే ఆడ మళ్ళీ ఇంకో బాక్స్లో ఎమ్మెల్యే నిసార్ అన్న గారు, రెండు ఫ్యాన్ గుర్తు చేస్తామా ఇంకా నిసార్ ఒక మనిషికి రెండు ఓట్లు, రెండు ఫ్యాన్ గుర్తు. ఫస్ట్ ఈవీఎం బాక్స్లో మన గుర్తు ఫ్యాన్ గుర్తు ఆడుంటే ఆడ మళ్ళీ ఇంకో పక్కన మళ్ళీ మూడు అడుగులు మళ్ళీ ఈవీఎం బాక్స్, దాంట్లో కూడా ఫ్యాన్ గుర్తు. అప్పుడే మిథునన్నకు ఎంపీకి ఓటు, నిసార్ అన్న ఎమ్మెల్యే మార్కు కూడా చెప్పిన టైం ఆడుంటే ఆడ ఆడ మళ్ళీ ఇంకో బాక్స్ మూడు నాలుగు అడుగులు ఇంకో బాక్స్ ఉంది, దాంట్లో పది పదహైదు ఉంటాయి. ఆడ మన ఫ్యాన్ గుర్తు ఆడుంటే ఆడ నొక్కాలి, సరేనా? రెండు ఫ్యాన్ గుర్తు. ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీ గారు, రెండు వేలు ఈ బాక్స్లో ఫ్యాన్కి వెళ్ళి ఆ బాక్స్లో ఇంకా మర్చిపోకండి, సరేనా? మర్చిపోకండి. ఈ యొక్క నియోజకవర్గానికి మరి మెడికల్ కాలేజ్ అయితేనేమి, madanapalle తిరుపతి ఫోర్ లైన్ జాతీయ రహదారులు అయితేనేమి, అదేవిధంగా అనంతపురం నుంచి మొలకల చెరువు నుంచి మరి మన ఊరు మీదుగా పలమనేరు వరకు జాతీయ రహదారి అయితేనేమి, మరి కేంద్రీయ విద్యాలయం అయితేనేమి, మెడికల్ కాలేజ్, ఇలాగ అనేక సంక్షేమ పథకాలన్నీ మిథున్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఇంప్రూవ్ కావడానికి, మన madanapalle నియోజకవర్గం ఇంప్రూవ్ అవ్వడానికి మిథునన్న సహకారం ఎంతో ఉందన్న. కాబట్టి మిథునన్న కూడా మేము ఎంపీగా వేస్తాం. నిసార్ అహ్మద్ అన్న గారి రాజకీయ నేపథ్యానికి వస్తే వాళ్ళ తండ్రి గారు హాజీ ప్యారిజాన్ ఈ మదనపల్లిలోనే ఒక పెద్ద కుటుంబం. మరి ఎప్పుడు కూడా మసీదులు కానీ దర్గాలు కానీ ఇతర హిందూ దేవాలయాలకు కూడా ఒక సహాయ సహకారాలు అందించిన వ్యక్తి. మరి మన వ్యవసాయ పరంగా అనేక మంది భూములు ఇతరులకు కౌలుకిచ్చి ఏదన్నా పంట నష్టమైనా వరదలు వచ్చినా లేదంటే ఏదన్నా పంట కొట్టుకోకపోయినా కూడా వారికి ఫ్రీగా ఇచ్చి వాళ్ళని ఆదుకున్న నాయకుడు నిసార్ అహ్మద్ గారు, నిసార్ అహ్మద్ గారు వాళ్ళ తాత నాయన గారు. కాబట్టి ఆ కుటుంబంలోంచి వచ్చిన నిసార్ అహ్మద్ అన్న ఇంజనీర్గా మరి ఇరవై ఎనిమిదేళ్ళు ఉద్యోగం చేసి ఇంజనీర్ పదవికి రిజైన్ చేసి ప్రజాసేవ చేయాలని వచ్చి ఈరోజు నిస్వార్థంగా పార్టీకి కష్టపడుతున్నాడు. మరి మీకు సేవ చేస్తాము నిస్వార్థంగా అని ముందుకు వస్తున్నాడు. చదువుకున్న వ్యక్తి ఏదన్నా ప్రజలకు కష్టం వస్తే ఆ కష్టాన్ని విని ఆలోచించి పరిష్కారం చేసే శక్తి సామర్థ్యం చదువుకున్న వారికే ఉంటుంది. కాబట్టి విజ్ఞానవంతుడు ఇంజనీర్గా వచ్చిన నిసార్ అన్న కూడా మరి ప్రజలందరూ కూడా నిసార్ అహ్మద్ అన్నకు ఒక ఓటు, మిథునన్నకు ఒక ఓటు ఇచ్చి జగనన్న రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, మరి మిథున్ రెడ్డి అన్నని ఎంపీగా, మరి నిసార్ అన్నని ఎమ్మెల్యేగా చేసుకుంటామని ప్రతి ఇంట్లో అంటుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈరోజు మరి పన్నెండు వార్డులో మేము ఇంటింటికి ఈ యొక్క క్యాన్వాసింగ్ చేస్తుంటే ప్రతి ఒక్కరు చిరునవ్వుతో మమ్మల్ని ఆహ్వాని మరి ఆహ్వానిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రాష్ట్రంలో అవినీతి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని గెలిపించండి. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా విజ్ఞప్తి. నేడు ఆర్డీఓ ఎదుట తొలి సెట్ ఎమ్మెల్యే నామినేషన్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎదుట దాఖలు చేసిన షాజహాన్ బాషా. ప్రజా సంక్షేమ పథకాలు కొనసాగాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. madanapalle పట్టణంలోని రామారావు కాలనీ నందు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన నిసార్ అహ్మద్. ఇవే ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.